హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం వెలువడింది. ఈ వీడియోలో నేను ఆ సమాచారం గురించి చాలా స్పష్టంగా మీకు వివరించబోతున్నాను. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీతో నేను మాట్లాడబోయే కొన్ని పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు రైతు బంధుపై ఒక నమ్మకాన్ని కలిగిస్తాయి. అసలు మీకు రైతు బంధు వస్తుందా రాదా అనేది ఒక స్పష్టత వస్తుంది. మీకు ఒకవేళ ఇన్ని ఎకరాల పట్టా కలిగి ఉంటే ఆ పట్టా కలిగిన భూమికి రైతు బంధు ఎప్పుడు పడవచ్చు అనేది కూడా ఒక సమాచారం మీకు అందడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే రైతు బంధు విషయంలో వ్యవసాయ శాఖ అధికారులు తాజాగా మరొక నిర్ణయం తీసుకోబోతున్నారు. అసలు ఆ కొత్త నిర్ణయం ఏంటిది అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చాలా స్పష్టంగా వినే ప్రయత్నం చేయండి. అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేస్తూ ఉండండి. అలాగే మర్చిపోకుండా ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ని తెలియజేయండి. వస్తే ఎస్ అని చెప్పి, రాకుంటే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయండి. వీలైతే మీరు కూడా కామెంట్ సెక్షన్ చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా తాజాగా ఒక ప్రకటన గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఆ తర్వాత ఎన్ని ఎకరాల వరకు ఎంత డబ్బులు ఎప్పుడు రాబోతున్నాయి అనేది కూడా డిస్కస్ చేసుకుందాం. ఏ జిల్లాల వారికి ఎప్పుడు రాబోతుంది అనేది కూడా మాట్లాడుకుందాం. నిన్న సాక్షి దినపత్రికలో మెయిన్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ ముఖ్య సారాంశం ఏంటిదంటే మాత్రం రాబోయే వానాకాలం సీజనా లేకపోతే ఈ యాసంగి సీజనా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటే పది ఎకరాల వరకే ఇవ్వాలా లేదంటే ఐదు ఎకరాల వారికి రైతు బంధు ఇవ్వాలా అనేది ఇంకొక ప్రశ్న అయితే ఉంది. అయితే దీని గురించి పూర్తి స్థాయి సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తుంటాను. ఇందులో ఎవరు అనర్హులు అనే సమాచారం గురించి కూడా మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇది పూర్తి స్థాయి సమాచారం ఎవరికి వర్తించనుంది అనేది కూడా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఇక్కడ కొన్ని టాప్ హెడ్లైన్ చూసుకుంటే మాత్రం ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకం ఇంప్లిమెంటేషన్ కంటే ముందు రైతులకి సంబంధించిన డిజిటల్ సర్వే విధానం రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయబోతుంది అనేది మీరు ఆలోచన చేయాలి. దీన్నే సీలింగ్ అనే ప్రాసెస్ చేయబోతున్నారు. అంటే రైతుకి నిజంగా పట్టా కలిగినది వ్యవసాయ భూమి కాదా అనేది ఫస్ట్ ప్రాధాన్యతగా తీసుకోబోతున్నారు. అలాగే ఈ రైతుకి ఎన్ని ఎకరాల పట్టా కలిగి ఉన్నది అనేది కూడా తీసుకోబోతున్నారు. ఇతను IT returns కడుతున్నాడా లేదంటే ప్రజాప్రతినిధులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇలాంటి ఏమైనా లైన్లోకి తీసుకునే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఐదు ఎకరాలకే పరిమితం చేయాలని అధికారుల సూచన అనేది కూడా మీరు పాయింట్ చూసుకోవచ్చు. మార్గదర్శకాల రూపకల్పనలో వ్యవసాయ శాఖ అధికారుల బిజీ, త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక, సర్కారు నిర్ణయం ఆధారంగా వచ్చే వానాకాలం నుంచే రైతు భరోసా. అయితే ఇది పూర్తి స్థాయి సమాచారం మనం విశ్లేషణ చేసుకుంటే కనుక ఇది ఏం అర్థమవుతుంది అంటే మాత్రం ఈ యాసంగి సీజన్ కాకుండా వచ్చే వానాకాల సీజన్ అంటే ఖరీఫ్ సీజన్, అంటే ఈ పెట్టుబడి సాయం కాకుండా ఇప్పుడు ఏదైతే మనకి కేస్ కేసీఆర్ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ప్రవేశపెట్టిందో ఈ పథకం యథావిధిగా ఈ సీజన్లో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ ఏడో తారీఖు నాడు హయాంలోకి వచ్చింది. డిసెంబర్ పన్నెండో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పెట్టుబడి సాయం కింద రేవంత్ సర్కారు విడుదల చేస్తుంది. అయితే నాకు తెలిసినంత వరకు ఈ ఈ సమీక్ష మనం పూర్తి స్థాయిలో ఈ సమాచారం తెలుసుకునే దాని ప్రకారం కనుక చూస్తున్నట్లయితే తాజాగా కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కావచ్చు, మార్చి పదిహేనో తారీఖు కల్లా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయ వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఖరీఫ్ సీజన్కి సంబంధించిన ఏవైతే రూపకల్పన మార్గదర్శకాలు ప వాటి గురించి పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కొనసాగేది రైతు బంధు కాబట్టి కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఐదు వేల పెట్టుబడి సాయం దాదాపుగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే పది ఎకరాలు ఉన్న రైతులకి దాదాపుగా కాస్త సమయం పట్టవచ్చు. అది మార్చి పదిహేను లోపల పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు అనేది ఈ సందర్భంగా మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది. నిన్న నిన్నకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మా ఏవైతే మిరపకాయల పంటలకు సంబంధించి విక్రయాలు ఉన్నాయో వాటిపై సమావేశంలో ఒక స్పష్టతనిచ్చారు. అదేంటి అంటే మార్చి పదిహేనో తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు బంధు ఇస్తామని చెప్పేసి రైతుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న కొడంగల్కి వెళ్ళిన సందర్భంగా రెండు లక్షల రుణమాఫీతో పాటు రైతు బంధు కూడా విడుదల చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రైతు బంధు అయితే రాబోతుంది. కానీ అది కాస్త సమయం తీసుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. కానీ ఖరీఫ్ సీజన్ నుండి మాత్రం ఖచ్చితంగా ఐదు ఎకరాల లేకుంటే పది ఎకరాల అనేది అయితే రై అధికారులు మార్గదర్శకాలు రూపకల్పన చేస్తున్నారు. మీకు ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ చిన్న విషయం ఏంటి అంటే ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద ఇవ్వబోతుంది. అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చింది. దీనికైనా పూర్తి వ్యయం ఎంత? ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఒకవేళ రైతు భరోసా కనుక ఇంప్లిమెంట్ అవుతే మనకి దాదాపుగా కావాల్సిన పైసలు ఏటాకి వచ్చేసి పదిహేను వేల కోట్లు. మరి ఇవి కేవలం ఐదు ఎకరాల వరకు మెన్షన్ చేస్తే మాత్రమే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మొత్తానికైతే మాత్రం ఏదైతే అధిక లోబాటు ఉంటుందో దాన్ని ఖచ్చితంగా ఉండొద్దు అని చెప్పేసి రాష్ట్రంలో ఆలోచన చేస్తున్నట్లుగా అర్థమవుతుందన్నమాట. మొత్తానికైతే ఆర్థిక బలోపేతానికి తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు కావద్దనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని అయితే అర్థమవుతుంది. కానీ రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వకపోవడం మాత్రం ఇది ఖచ్చితంగా చాలా నిరాశను గురి చేస్తుందని అయితే అర్థం చేసుకోవచ్చు. తాజా అప్డేట్స్ అయితే ఇవి. మరి ఒక అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. మీరు ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తాజాగా రైతు బంధు అంశాలకి సంబంధించి చాలా వీడియోలు కూడా చేశాను. ప్రతిదీ మీరు ఒక క్రోనలాజికల్ ఆర్డర్గా వస్తే మాత్రమే మీకు పూర్తి స్థాయి సమాచారం అర్థం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ మనం చూసుకోవచ్చు. మొన్న మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది పదిహేనో తారీఖు అని. సీఎం రేవంత్ రెడ్డి గారు కొడంగల్కి వెళ్ళి కూడా పదిహేనో తారీఖు అని చెప్పేసి రెండు అంశాలలో కూడా రుణమాఫీకి సంబంధించి కూడా అంశాన్ని మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ మనకి ఇప్పుడు తాజాగా సాక్షి న్యూస్ పేపర్లో మెయిన్ హెడ్లైన్లో వచ్చిన సమాచారం ప్రకారం ఏడు వేల ఐదు వందలకి సంబంధించిన కొత్త కొత్త నిబంధన అంటే కొత్త పథకం ఇంప్లిమెంటే ఇంప్లిమెంటేషన్కి సంబంధించి మార్గదర్శకాలకి సంబంధించి అనే మాత్రమే రైతులు ఈ సందర్భంగా గ్రహిస్తే బాగుంటుంది. దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక ప్రకటన విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది అనేది కూడా అర్థమవుతుంది. కానీ మరి ఇప్పుడు రైతు బంధు గత నెల పన్నెండు అంటే ఫిబ్రవరి పన్నెండో నె పన్నెండో తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుల ఖా రైతుల ఖాతాలలో రైతు బంధు పడట్లేదనే సమాచారం తాజాగా మనం ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ గురించి డిస్కస్ చేసుకున్నాం. తెలంగాణలో దాదాపుగా ఉన్నది అరవై ఎనిమిది వేల కోట్ల రైతు సారీ అరవై ఎనిమిది లక్షల రైతులుంటే యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు వేశామని చెప్పేసి మొన్న తాజాగా మంత్రి గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ ఆధారంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎంతవరకు డబ్బులు విడుదలయ్యాయి, రైతు బంధుకి సంబంధించి ఎంతవరకు పంట సాయం అందింది అంటే మాత్రం ఇప్పటివరకు కేవలం మూడు ఎకరాలకి కింది వారికి మాత్రమే రైతు బంధు అందింది అనేది చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. మీరు కూడా ఒకసారి మీకు ఎంత రైతు బంధు ఎంతమంది ఎంతమందికి రైతు బంధు వచ్చింది, అలాగే ఎన్ని కుంటల వరకు రైతు బంధు పడింది అనే సమాచారాన్ని వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే నిన్న సాక్షి న్యూస్ పేపర్లో ఏదైతే ఐదు ఎకరాల పది ఎకరాల అనే సమాచారం వచ్చిందో ఇది రైతు భరోసాకి సంబంధించి. ఇప్పుడు మనకు అందుతున్నది యాసంగి సీజన్లో అందుతున్నది రైతు బంధు. రైతు బంధు వేరు, రైతు భరోసా వేరు. రైతు బంధు కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది, రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టబోతుంది. రైతు బంధుకి ఐదు వేల రూపాయలు ఇస్తే రైతు భరోసాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు. సో ఇప్పుడు కొత్తగా రాబోయే ఏ ఒక్క మార్గదర్శకాలైనా రైతు భరోసాకి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన సమాచారం. కాబట్టి దీనిపైన రైతులు ఆలోచనతో ఉండాలి అనే చెప్తున్నాను. కానీ తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎప్పుడు వస్తుందని అయితే చెప్పలే చెప్పలేని పరిస్థితి ఉంది. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. జై హింద్.